పెట్టమా తమ్ముడు, మ్యూట్ పెట్టు.
టీం ఆరుగురు మాత్రమే, ఇతరులు ఎవరు వెళ్ళొద్దు.
తల్లి మామూలు లేకట్లేదు.
ఇది సెకండ్ అయినా కొట్టింది.
250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏజీఆర్ బుల్స్ బట్టి కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు.
ఈ ఒక్కసారి చూసేది మైకి పడుతుంది రా. భోజనాలు టెంట్ పడేస్తున్నారంట గుడారం.
ఎవరి పని మనకోళ్ళేనా? మధ్యాహ్నాన్ని రౌండ్ ఎందుకు తిప్పారు?
ఏమంటే ఎదురుగా తప్పుకోవాలి. మీరు అక్కడ నుంచున్నారనుకోండి, అయ్యి స్పీడ్ తగ్గిపోతాయి.
ఏడేసాం కదా.
ఆ యూట్యూబ్లో అన్ని వీడియోలు చూసేది ఏమి లేదు, నాకు అవసరం లేదు.
నువ్వు కూడా దిగురా.
ఆ మధ్యలో యూట్యూబ్లో ఎన్ని ఛానల్ లేవు చెప్పు.
ఓకే.
ఏ ఛానల్ ఇది?
ఇది Sk Ganesh అన్న.
SK connection.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్ఏ శ్రీనివాసరావు గారు, మల్లెల శ్రీనివాసరావు గారు, జమ్మవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా రావాలి మీ జత. బాబు జతంతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి అందరికీ కూడా భోజనాలు ఉన్నాయి. కొంచెం ఆలస్యమైనా కూడా అందరూ కూడా భోజనం చేసి వెళ్ళండి. ఏం బాబు మీకే చెప్పేది పెద్ద ఆయన, ఏంది అది నువ్వు ఫెన్సింగ్ దాటుకొచ్చి లెక్కలేనితనంగా.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి మీ జత, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది.
ఆఖరి జత వారు రావాలి. 3 నిమిషంలో ఉన్నది. మీ జత రావాలండి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. చెర్నాకొలను ఒక చేతితో రేపు 4 పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 4 పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 12 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. 2 నిమిషములు ఉన్నది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. రావాలి. హలో, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతారు. చెర్నాకొలను ఒక చేతితో, చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. భోజనం చేయవలసిన వారు అందరూ కూడా దేవస్థానం దగ్గర భోజనాలు ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి వెంకటేశ్వరరావు. మల్లెల శ్రీనివాసరావు గారు, ఆర్ఏ శ్రీనివాసరావు గారు, జమ్మవరం, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 1374 అడుగుల 2 అంగుళములు. 1374 అడుగుల 2 అంగుళములు.